వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇంకా కొన్ని గంటలే ఈ రాసుల వారి యొక్క దశ తినకపోతుంది ధనలక్ష్మి నెట్టింట తాండవిస్తుంది ముఖ్యంగా బుధుడు నేరుగా కర్కాటక రాసులకి ప్రవేశం చేశాడు ఈ యొక్క గ్రహ సంచారంతో కొన్ని రాశుల వారి యొక్క దశ తిరిగిపో పోతూ ఉంది శాస్త్రం ప్రకారం గ్రహాలు నక్షత్ర సంచారం మన జీవితంపై ప్రభావం చూపుతుంది రెండు వేల ఇరవై నాలుగు యొక్క వచ్చేటటువంటి రోజుల్లో ఈ రాశిల వారికి అద్భుతంగా ఉంటుంది బుధుడు కర్కాటరా సంచారం రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క సంచారం తమ భావోద్వేగాలు కమ్యూనికేషన్ అంతరదృష్టిని ప్రభావితం చేస్తుంది ఈ యొక్క ఘటన ఎన్నో రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ముఖ్యంగా ఈ రాశుల వారికి గొప్ప యోగంగా చెప్పుకోవచ్చు గ్రహ సంచారం ఈ మాసంలో అద్భుతంగానే కొనసాగుతుంది ఈ యొక్క సంచార స్థితిగతులే ఇంతటి అదృష్టానికి కారణం ఉంది అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశివారు సింహరాశి వారు దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడే యొక్క రాజయోగం వలన సింహరాశి జాతకులకు అద్భుతంగా కలిసి రాబోతుంది ఈ యొక్క రాశి జాతకులు ఈ యొక్క సమయంలో గణనీయమైనటువంటి అద్భుతమైనటువంటి లాభాలను పొందడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఆర్థికంగా బలోపేతము అవుతారు అదేవిధంగా వర్తక వ్యాపారాలలో కూడా లాభాల పాటు పడతారు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి సమాజంలో కూడా ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ సమయంలో ఏ పని చేసినా మీకు పై చేయి అవుతుంది ఎన్నో విజయాలు సాధిస్తారు సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది బృహస్పతి పదివింట్లో ఉంటాడు పనుల్లో మిమ్మల్ని అద్భుతమైన స్థితిలో మీరు పెంచుకుంటారు మీ అనుభవాన్ని ప్రదర్శిస్తారు పూర్తి అంకిత భావంతో అన్ని పనుల్లో పూర్తి చేస్తారు ఉద్యోగుల్లో మంచి ఫలితాలు ఉన్నాయి మీ ఇమేజ్ కూడా పెరుగుతుంది మంచి ప్రశంసలతో ముందుకు వెళ్తారు విద్యార్థులు కూడా ముఖ్యంగా ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది ఏకాగ్రతతో ముందుకు అడుగులు వేస్తారు ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది కుటుంబానికి కూడా అనుకూలంగా ఉంటుంది శుక్రుడు శుక్రుడు కేతువుతో కలిసి రెండు వింట్లో ఉంటాడు కుటుంబంలో ప్రేమ ఉంటుంది ఒక పెద్ద ఫంక్షన్ ఉంటుంది దీనివల్ల ఇల్లు ప్రజలతో నిండి ఉంటుంది కుజుడు అడగకుండా ఇంట్లో కూర్చొని మీరు రెండు వింటిని చూస్తాడు కాబట్టి ఇంట్లో ఉన్న వారి డబ్బు కోసం కష్టపడేలా అవసరం లేదు ఇంటి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది మీ యొక్క దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది వీలైనంత ఎక్కువగా మీ జీవిత భాగస్వామితో ప్రేమని వారితో కలుపుతారు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటుంది ఆర్థిక స్థితి పరిశీలిస్తే బుధుడు మీ పన్నెండింటిలో ఉన్నాడు మీ యొక్క ఖర్చులను పెంచుతుంది అయితే సెప్టెంబర్ నాలుగు నుంచి మీ మొదటి ఇంటికి వెళ్తాడు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అతను మీ ఆర్థిక పద్ధతిలో మెరుగుపరచడంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తారు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది శారీరక బాధల నుంచి బయటపడతారు ఇంట్లో రాహు ఉండటం వలన చిన్న చిన్న ఫుడ్ పాయిజని అవకాశం ఉందగా జాగ్రత్తగా ఉండండి ప్రతిరోజు రాగి పాత్రలో సూర్య సూర్యభగవాన్కి ఆర్గ్యం సమర్పిస్తే సంకేత మంచి ఫలితాలు కలవడానికి అవకాశం ఏర్పడుతుంది ధనుసు రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏడాది తర్వాత ఏర్పడిన అదృష్టము ఈ యొక్క ముదటి సొంత రాశి అయిన కన్యా రాశిలో ప్రవేశించడం వల్ల ఏర్పడిన యొక్క రాజయోగము ఎప్పటి నుంచో వసూలు కానీ మొండిపకాయలు అవుతాయి ధనుసు రాశి వారి యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా పురోగతి లభిస్తుంది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి సమయం పూర్తి చేస్తారు మొత్తం వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా ఉండబోతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతు ఉన్నాయి పనిపై దృష్టి పెడతారు ఏ పని చేసినా మీదే పరిచయం అవుతుంది ఎన్నో మీ ప్రవర్తన మేమని సానుకూలంగా ఉంటుంది వృత్తిపరమైనటువంటి బాధ్యతల్లో నిర్లక్ష్యం చేయడం వల్ల కెరీర్ సవాళ్ళు ఎదురవుతాయి ముఖ్యమైన కెరీర్ విజయ అవకాశాలు లభిస్తాయి ఏ పని చేస్తా కెరీర్ విజయానికి అద్భుతంగా ఉంటుంది ఈ వృత్తిపరమైనటువంటి విజయాలను మీరు ఎన్నో చూడబోతూ ఉన్నారు బలంగా ముందుకు వెళ్తారు విద్యార్థుల గురించి మాట్లాడలేదైతే రాహు ఈయన ఒక నెలలో ఐదు ఇంట్లో ఆక్రమిస్తాడు మేము ఏదో సామర్థ్యాలు తీవ్రతరం చేస్తాడు మొదటి అర్ధ భాగంలో పదకొండు ఇంట్లో శుక్రుడు పదకొండు ఇంట్లో బలమైన సంబంధాన్ని ఏర్పరుస్తాడు ఆనందంగా ఉంటారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి కుటుంబ సంబంధిత అనుభవాలు మిశ్రమణ అందజేస్తుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి కుటుంబ వ్యవహారాలను కూడా అన్నీ కూడా సానుకూలపడతాయి ఏ పని చేసినా మీదే పై చేయవడానికి ఇది ఒక అద్భుత సమయము ఇంటి వాతావరణం అనుకూలంగా మారిపోతూ ఉంది బృహస్పతి కూడా ఆరోగ్య సంబంధించి అరవింట్లో ఉంటాడు కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చిన్న అవసరము మీ శ్రేయస్సును కాపాడుకోవడానికి కవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం నివారించండి ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది గురువారం నాడు ఒక బ్రాహ్మణునికి లేదా విద్యార్థినికి స్టడీ మెటీరియల్స్ని అందించండి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కన్యారాశివారు రాశి జాతకులకు దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడి యొక్క రాజయోగం కారణంగా వారికి అదృష్టం ప్రకాశిస్తుంది ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి లాభాలు ఎన్నో కలుగుతాయి వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది భూములు వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది చాలా అద్భుత సమయము ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు బలోపేతం అవుతారు సామాజిక హోదా ప్రతిష్ట పెరుగుతాయి కెరీర్లో కూడా చాలా గొప్పగా ఎదగడానికి ఇది చాలా గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది ఈ రాశి వారికి కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది శరీర్లో ముందడుగు వేస్తారు కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది వృత్తిపరమైన విజయం లభిస్తుంది సింహరాజ్ యొక్క పన్నెండు వింట్లో ఉంటాడు బుధుడు విద్యార్థుల విషయానికి వస్తే ఐదు వింటి అధిపతి అయినా సని ఆరు తిరగంలో ఉంటాడు మీరు అనంతరం కష్టపడి పనిచేయడానికి ప్రయత్నిస్తారు మీ విజయానికి ఏకైక మార్గం కష్టపడి పనిచేయడము బుధుడు మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు కుజుడు పదవింట్లో ఉంటాడు మీ ఇంతటి దృష్టిపై అడుగుపడతారు దీనివల్ల ఆలోచనలు వివిధ రకాల కలలు పడతాయి కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ రాశిలో ఉండటం వలన కుటుంబ సభ్యులకు మీకు ఏ పనులను సహకరిస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది బృహస్పతి దృష్టిలో మీకు మొదటింట్లో ఉంటుంది మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది మీరు ఏ పని చేస్తే మీ ప్రేమైన వ్యక్తితో బలపడతారు అంతరైనటువంటి ఆనందంతో ముందడుగు వేస్తూ ఉంటారు వారు కుంభరాశి వారికి కూడా ఈ యొక్క అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది అనారోగ్య సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది ఆదాయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల పెరుగుతుంది విద్యార్థులు కూడా గణనీయమైనటువంటి యోగాలతో ముందడుగు వేస్తారు మీ విద్యను అభ్యసించడానికి పోటీ పరీక్షల్లో ముందుంటారు అనుకూలతలు అనుకూల వాతావరణం ఎంతో కనిపిస్తుంది అనుకూలమైన పరిస్థితులు ఎదురుచూసే అవకాశాలు ఉన్నాయి జీవితాన్ని మెరుగుపరుచుకోవడం జరుకైనటువంటి ఆలోచనలు చేస్తారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము ముఖ్యంగా ఒక సెప్టెంబర్ మాసం ఈ రాశి వారికి అద్భుతంగా ఆర్థికంగా ప్రోత్సహించి ముందుకు వెళ్తారు ఏ పని చేసినా పనులు మీద పై చేయడానికి విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు అన్ని ప్రయత్నాల్లో మీదే పై చేయి అవుతుంది కెరీర్ని అనుగుణంగా మార్చుకుంటారు వీడియోని వస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి